Parchur నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా లేదా? పర్చూరుకి సంబంధించిన కొంతమంది నాయకులు మనతో ఉన్నారు, వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, పర్చూరుకి సంబంధించి యడం బాలాజీ గారికి ఎటువంటి ఆదరణ వస్తుంది? ఈసారి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందా? తెలుగుదేశం కంచుకోటగా ఉన్నటువంటి పర్చూరు నియోజకవర్గం గురించి మీరు ఏం చెప్తారు?
100% పర్చూరు నియోజకవర్గంలో ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడిద్దనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా యడం బాలాజీ గారు పర్చూరు నియోజకవర్గానికి విచ్చేసిన దగ్గర నుంచి గతంలో ఉన్నటువంటి గ్రూప్ రాజకీయాలు, ఎలాంటి ఈ మతతత్వ పోకళ్ళ పోతూ ఒక గ్రూపుని ఎంకరేజ్ చేస్తూ ఉన్నటువంటి పరిపాలన అన్నింటినీ చెక్బెట్టి తనదైన శైలిలో చాలా స్మూత్గా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎట్లా ఉండాలి అనే దాని మీద వారి తండ్రి గారి దగ్గర నుంచి ఉన్నటువంటి రాజకీయ అనుభవాన్ని బట్టి బాలాజీ గారు చాలా చాకచక్యంగా, గౌరవంగా ప్రతి మనిషిని వారి యొక్క ప్రాధాన్యతని వారికి ఇస్తూ, వారి యొక్క గౌరవాన్ని వారికి ఇస్తూ, ఎక్కడా కూడా గ్రూపులు లేకుండా చేసుకుంటూ చాలా సైలెంట్గా చేస్తున్న వ్యక్తి బాలాజీ గారు. సో దానివల్ల గతంలో మనం వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ ఒక భయాందోళనలో ఉండేవాళ్ళం, ఏం జరిగిద్దో, ఈసారి కూడా ఇబ్బంది జరుగుతుందేమో అని. కానీ బాలాజీ గారు వచ్చినాక చాలా సంతోషంగా నాయకుడు చాలా హ్యాపీగా ఉన్నాడు. డైరెక్ట్గా ఓటర్లతో ఇంటరాక్ట్ అయ్యే విధానాన్ని కూడా ప్రజలు చాలా మంచి మనసుతోటి స్వీకరిస్తున్నారు బాలాజీ గారిని. అశేషమైనటువంటి ప్రజాదరణ కలుగుతుంది కాబట్టి కంపల్సరీ పర్చూరు నియోజకవర్గంలో ఈ కూటమి ఇంకోటి 100 రకాలైనటువంటి వ్యక్తులు వచ్చినప్పటికీ బాలాజీ గారి విజయాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని ఆపే శక్తి ఎవరికి లేదని ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాను.
అంటే టీడీపీ పార్టీకి బలంగా ఉన్న నియోజకవర్గం పర్చూరు అనే వారందరికీ కూడా మీరు ఏం సమాధానం చెప్తారు?
టీడీపీ పార్టీ అంటే వాస్తవానికి 2019లో మన పర్చూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు 297 పోలింగ్ స్టేషన్లు ఉంటే 297 పోలింగ్ స్టేషన్లో కూడా గత ఎన్నికల్లో 2019లో కేవలం ఒక పోలింగ్ స్టేషన్కి వచ్చి 6 ఓట్లు తీసుకుని ఉన్నట్టుగైతే 100% విజయం సాధించేవాళ్ళమే. అంటే ఉదాహరణకు 300 పోలింగ్ స్టేషన్లు అంటే ఇంటూ 6 ఓట్లు అంటే 1800 ఓట్లు. కానీ పోయినసారి ఓడిపోయింది అంతటితో పార్టీ 1400 చేంజ్ తోటి. అంటే కంపల్సరీ కూడా ఈ పోల్ మేనేజ్మెంట్లో విఫలమయ్యారు కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా జరిగింది. ఇప్పుడైతే అసలు ఎలాంటి డౌట్ లేదు, చాలా యువరక్తం వచ్చింది, చాలామంది యువకులు యాక్టివ్గా పాల్గొంటున్నారు. దట్టు బాలాజీ గారు వారి కుటుంబం మీద ఉన్న ఫేము, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలుకి అశేషమైనటువంటి ప్రజాదరణ ఉంది. వలసలు పార్టీ నుంచి మన పార్టీలోకి అంటే వైసీపీ పార్టీలోకి ఎక్కువగా ఉంది కాబట్టి కంపల్సరీ ఈసారి మీ ప్రజాదరణ ఎక్కువ ఉంది, లేకపోతే కంచుకోటలు, ఇలాంటి మాటలు ఇక ఇన్ ఫ్యూచర్లో కూడా ఎవరు వినడానికి లేకుండా జరుగుతుంది.
అంటే యడం బాలాజీ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత నియోజకవర్గం ఖచ్చితంగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని మీరు భావిస్తున్నారా? ఏలూరి సాంబశివరావు గారికి ఈయనకి మధ్య వ్యత్యాసం ఏంటి సార్, ఇద్దరు నాయకుల మధ్య?
ఏలూరి సాంబశివరావు గారి గురించి చెప్పాలంటే మరి 2019 ఎలక్షన్ అయిపోయిన దగ్గర నుంచి 2024 ఇప్పుడు వరకు కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రపంచం మొత్తం విలయతాండం చేసింది కరోనా మహమ్మారి. ఆ సమయంలో మరి అంటే వీరిద్దరి మధ్య వ్యత్యాసాలు చెప్పాలి కాబట్టి చెబుతున్నా. మరి సాంబశివరావు గారు ఎక్కడున్నారు? పర్చూరు నియోజకవర్గంలో ఎవరికన్నా మీడియా వాళ్ళకి కానీ ప్రజానికానికి కానీ ఎక్కడన్నా కనపడ్డాడా? సరే, బాలాజీ గారు అది అతను విజ్ఞతకు వదిలేస్తున్నా. బాలాజీ గారు వచ్చేసరికి యుఎస్లో ఉండని, యూకేలో ఉండి, అవుట్ ఆఫ్లో ఉన్న ఒక ట్రస్ట్ ద్వారా ప్రజలందరికీ ఎన్నో రకాలైనటువంటి సేవలు అందించిన వ్యక్తి శ్రీ యడం బాలాజీ గారు. అంటే వారి యొక్క ఇద్దరి మధ్య వ్యత్యాసాల గురించి మీరు అడిగారు కాబట్టి సాంబశివరావు అనే వ్యక్తి రాజకీయం చేయడానికి వచ్చాడే కానీ ప్రజలకి సేవ చేసే ఉద్దేశంతో రాలేదనేది ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాం. ఎక్కడా దాఖలాలు కూడా లేవు. బాలాజీ గారు మీరు 19 నుంచి ఎక్కువ వద్దు, 2019 నుంచి 24 మధ్యలో కోవిడ్ జరిగిన 2 సంవత్సరాల్లో ఏలూరి సాంబశివరావు గారు ఎక్కడున్నారు, బాలాజీ గారు ఎక్కడున్నారు? ఓకే, వీరిద్దరూ అందుబాటులో లేకపోయినా ఎవరి వైపు నుంచి ప్రజలకి లబ్ధి చేకూరే విధంగా సొంత డబ్బులతోటి పనిచేసిన వ్యక్తులు ఎవరు అనేది మీరు ఒకసారి బేరీజు వేసుకుంటే బాగుంటుంది.
అంటే పర్చూరు నియోజకవర్గంలో ఎంత మెజార్టీ రాబోతుందని మీరు భావిస్తున్నారు? కూటమి అభ్యర్థిగా అవతల వైపు వస్తున్నారు కదా, ముగ్గురు పార్టీల కలయిక, ముగ్గురు పార్టీల యొక్క బలం అవతల వైపు ఉండదని మీరు భావిస్తున్నారు?
బలం, పార్టీల బలం అనేది నథింగ్, అది అసలు వదిలేయాలి మనం. ఎందుకంటే ఈరోజు మా పర్చూరు నియోజకవర్గంలో 63,000 పైచీలకు ఎస్సీ ఓట్ బ్యాంకింగ్ ఉంది, మాల కానీ మాదిగ కానీ. మరి ఈ ఎస్పెషల్లీ పర్చూరు కాన్స్టిట్యున్సీలో క్రైస్తవ కమ్యూనిటీకి ప్రాధాన్యత ఎక్కువ. మరి బీజేపీ పార్టీతో పొత్తులో ఉండి ముస్లిం మైనార్టీ రిజర్వేషన్ తీసేస్తానన్న బీజేపీ పార్టీ, క్రైస్తవులను ఊచకోత కోసినప్పుడు మణిపూర్ ఇలాంటి ఘటనల్లో రెస్పాండ్ అవ్వని బీజేపీ పార్టీ, మరి వాళ్ళకి ఈరోజు మూర్ఖంగా ఓటేసే స్థితిలో ఏ కమ్యూనిటీ లేదనేది 100% చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే వారు బహిరంగంగా చెప్తున్నారు, ఒక ఏరియాలో ఒక స్టేట్లో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ స్టేట్లో ఎలక్షన్ అయిపోయిన వెంటనే రిజర్వేషన్ తీసేస్తాము, ఇంకో చోట జరిగినప్పుడు అది తీసేస్తాము, మేము వస్తే అక్రమ మత మార్పిడి మార్చేస్తాము, హిందుత్వమే నడవాలి, ఇలాంటి ఒంటెద్దు పోకడ పోవటం ఓటర్కి రుచించడం లేదు. కంపల్సరీ మీరు చెప్పినట్టు ఈ కాన్స్టిట్యున్సీలో భారీ మెజార్టీలు వారికి వీరికి అనేదేమి ఎక్స్పెక్ట్ చేయటం కరెక్ట్ కాదు. 100% బాలాజీ గారు గెలుస్తారు. ఎందుకంటే ఈ కూటమిలో ఉన్న భాగస్వాములన్నీ కూడా ప్రజలకు చేసింది ఏమీ లేదు. అన్ని అబద్ధపు నాటకాలు, అబద్ధపు హామీలు, ఇదివరకు చేసినవన్నీ పిచ్చి పిచ్చి హామీలు ఇచ్చి అవి ఎక్కడ ఉండే కూడా చెత్తపుట్టలు వేసుకునే మేనిఫెస్టోలు అయ్యి. మరి మాకిచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఈరోజు చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి డబుల్ అయ్యి డబుల్ అయ్యి డబుల్ అయ్యి వెళ్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు విశ్వసిస్తారు. ఎందుకంటే చెప్తే చేస్తాడని. రూపాయి ఇస్తాను నేనంటే కంపల్సరీ రూపాయికి రూపాయి రూపాయి పెంచుకుంటూ పోతాడనే నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. 10,000 ఇస్తానన్నా కానీ చంద్రబాబు కానీ సో కాల్డ్ లీడర్సు 5 రూపాయలు కూడా ఎక్స్పెక్ట్ చేయని స్థితిలో ఓటర్ ఉన్నాడు. సో ఇది పర్చూరు కాన్స్టిట్యున్సీ పరిస్థితి.
మళ్ళీ చెప్పండి, పర్చూరు నియోజకవర్గ ప్రజానీకుడిగా ఏం చెప్తారు సార్ మీ యొక్క నాయకుడి?
పర్చూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఈ మీడియా ముఖంగా నేను తెలియపరిచేది ఏంటంటే, కూటమిలో ఉన్నటువంటి వివిధ పార్టీలు ఎలాంటి కమ్యూనిటీని హైలైట్ చేస్తున్నాయి, ఎలాంటి కమ్యూనిటీని బదనాం చేయాలని చూస్తున్నాయి, వీటన్నిటిని బేరీజు వేసుకోవాలి ఒకటి. ఇక రెండవది విషయం, కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలారా ఒకసారి గట్టిగా అలా విశ్వసించండి. మన ఇంట్లో కూర్చొని మన ఇంటికి వచ్చి వెళ్తున్న పరిస్థితి ప్రభుత్వాన్ని మన గడప ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మెడికల్ సమస్య వస్తే మెడికల్ స్టాఫ్ ఇంటికి వస్తున్నారు. వ్యవసాయపరమైన సమస్యలు వస్తే దానికి సంబంధించిన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు కానీ వీళ్ళు కానీ మన ఇంటికి వస్తున్నారు. ఇట్లా ప్రతి శాఖకి సంబంధించి ఇది లేదు అనడానికి లేకుండా ప్రతి ఒక్కళ్ళు మన ఇంటికి వచ్చి ఒక గ్రామ స్థాయిలో ఉన్న నిరుపేదలు ఇబ్బంది పడకూడదని చేస్తున్నటువంటి వ్యక్తి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. సో మిగిలిన ఏ ప్రభుత్వానికి ఇది కాదు అని మనం ఒక్కసారి రాంగ్ స్టెప్ వేసామంటే మళ్ళీ మనం హాస్పిటల్ చుట్టూ, ఆఫీసుల చుట్టూ ఇక రకరకాల సమస్యలతో ముందు ముందుకు వెళ్తాం. కాబట్టి నేను గట్టిగా విశ్వసించేది ఏంటంటే ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇదేనే కాదు, స్టేట్ మొత్తంలో కూడా సంక్షేమానికి ప్రాధాన్యత ఓటర్ అనేవాళ్ళు ఇస్తారనేది నా ముఖ్య ఉద్దేశము. అలాగే ఇవ్వాలని కూడా కాన్స్టిట్యున్సీ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.